శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి, అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీత రెండవ అధ్యాయం మనం ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. శ్లోకం భగవద్గీత రెండవ అధ్యాయంలో మొదటి శ్లోకం ఏమిటి అంటే, తం తదా కృపయానిష్టం తం తదయా కృపయానిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. ఇది చూడండి, రెండోసారి చెప్తున్నాను. తం తదా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. అంటే తదా అంటే ఆ విధంగా, కృపయా అంటే కరుణతోని, అవిష్టం అంటే నిండినటువంటి వాడు, అశ్రుపూర్ణాకులేక్షణం అశ్రుపూర్ణములైనటువంటి వ్యాకులతతో కూడినటువంటి నేత్రములు కలిగినటువంటి వాడు. అశ్రువులు అంటే కన్నీళ్ళు, అది ఆనంద బాష్పాలు కావచ్చు, సమయ సందర్భాన్ని బట్టి ఉంటుంది. తం తదా కృపయావిష్టం కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. విషీదంతం అంటే వి విచారంతో ఉన్నటువంటి వాడు, ఏడుస్తున్నటువంటి. మధుసూదన ఇదం వాక్యం ఈ వాక్యాలని అంటే సంజయుడు ధృతరాష్ట్రుడితో విషాదంలో మునిగిపోయినటువంటి అర్జునుడితో కృష్ణుడు ఇలా చెప్తున్నాడు. దానితో ప్రారంభమవుతున్నది రెండవ అధ్యాయం. ఓ మహారాజా, ఆ ప్రకారంగా అర్జునుడు శోకంతో కుమిలిపోతున్నాడు. అతని మనస్సు అంతా దుఃఖంతో కరుణా జాలితో నిండిపోయింది. కళ్ళ నిండా నీళ్లు తిరుగుతున్నాయి. అర్జునుడి చిత్తం అంటే మనస్సు విచారంగా ఉంది, ఏమీ తోచడం లేదు. దుఃఖం కట్టెలు కట్టెలుగా ఉంది, పెద్దగా ఏడవడం లేదు, కానీ అంత పని చేస్తున్నాడు. ఈ స్థితిలో అస్త్రశస్త్రాలు గాండీవాన్ని పక్కన పెట్టి రథం వెనక భాగాన చతికిల పడ్డ అర్జునుడు చూసి కృష్ణుడు ఇలా అన్నాడు. ఇప్పుడు అర్జునుడి తాలూకా మానసిక స్థితి ఏమిటి? అర్జునుడు అజ్ఞానంతో ఉన్నాడు, లేనిది ఉన్నట్టు జరగనిది జరిగినట్టు ఊహించుకుంటున్నాడు. వీటిలో పడి తన స్వధర్మాన్ని మరిచిపోయి పరధర్మాన్ని ఆశ్రయించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అర్జునుడిలో చెలరేగినటువంటి అజ్ఞానం అంతా కూడా చూసి అతన్ని జ్ఞానవంతుడు చేయడమే కృష్ణుడు తాలూకా తక్షణ కర్తవ్యం. కానీ ప్రస్తుతం అర్జునుడు చాలా విషాదంలో ఉన్నాడు. తనకు ఇటువంటి విషాదం కలగడానికి ఎందుకు కలిగింది అనే విషయం తెలుసుకోలేనటువంటి అచేతన స్థితిలో ఉన్నాడు. తాను ఉన్న విషాద స్థితి సరైనది కాదా అనే సందేహం ముందు అర్జునుడిలో కలగాలి.
అటువంటి సందేహం కలిగిన తర్వాత అతడిలో ఒక విధమైనటువంటి నిస్సహాయత చోటు చేసుకున్నది. దిక్కుతోచని స్థితి. ఆ స్థితిలో అర్జునుడు గురువుని ఆశ్రయించాలి, తనకు జ్ఞానాన్ని ప్రసాదించమని అడగాలి. అప్పుడు చేసిన ఉపదేశం ఫలవంతం అవుతుంది. అందుకని కృష్ణుడు అర్జునుడిని ఒకటి రెండు ప్రశ్నలతో, కృష్ణ నాకు నువ్వే దిక్కు, నాకు సరి అయినటువంటి మార్గం ఉపదేశం చెయ్యి అనే స్థితికి అర్జునుడిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు శ్రీకృష్ణుడు. తర్వాత అక్కడ నుంచి అసలైనటువంటి గీతాబోధం, గీతాసారం ప్రారంభమవుతుంది. ఈ ప్రశ్నలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం సముపస్థితం అనార్యజుష్ట అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తకమర్జున అకీర్తికరమర్జున. కుతః త్వా కస్మలం ఇదం విషమే సముపస్థితిం ఆచార్యజుష్టం ఆచార్యజుష్టం అస్వర్గం అకీర్తికరం అర్జున. అంటే ఇక్కడ ఒక ఒక సాధారణ సైనికులు యుద్ధం చేయడానికి ఉరకలు వేస్తూ ఉంటే నువ్వు తీరిగ్గా కూర్చుని ధనుర్బాణాలు పక్కన పెట్టి ఏడవడానికి ఇది సమయం కాదు. నీకు ఈ శోకము, మోహము, దుఃఖం, మనోదౌర్బల్యం ఎలా దాపురించాయి? నీలాంటి వీరులు, శూరులు, పరాక్రమవంతులు, సర్వశ్రేష్ఠ ధనుర్ధారులు ఇలా చేస్తారా? అది ఈ సమయంలో నువ్వు తప్ప ఎవరు ఈ పని చేయరు తెలుసా? యుద్ధం చేయకపోతే నువ్వు స నువ్వు స్వర్గం వస్తుందా? నీకు స్వర్గం వస్తుందా? రాజ్యం వస్తుందా? కీర్తి ప్రతిష్టలు వస్తాయా? ఏది రాదు. ఘోరమైనటువంటి అవమానం తప్ప ఈ విషయం తెలుసుకో అని సున్నితంగా మందలించాడు శ్రీకృష్ణుడు. చాలా సున్నితంగా మందలించాడు. ఏమిటని మందలించాడు? ఇదం కస్మలం, అటువంటి ఇటువంటి మోహంతో సముపస్థితం దాపురించింది. అనార్యజుష్టం శ్రేష్ఠులచే ఆచరించబడినది కాదు. అస్వర్గం అస్వర్గం స్వర్గాన్ని ఇచ్చినది కాదు. అకీర్తికరం కీర్తి కలిగించింది కూడా కాదు అని ఇక్కడ చెప్పాడు. అయితే ఇప్పుడు ఏ పని చేయడానికైనా సమయం సందర్భం ఉంటాయి. ఉత్తి పుణ్యానికి ఏడుస్తూ కూర్చుంటే చిరాకు పుడుతుంది. అటువంటి చిరాకే శ్రీకృష్ణుడికి కూడా పుట్టింది. చాలాసేపు సహనం వహించాడు శ్రీకృష్ణుడు పాపం. ఇంకా యుద్ధం మొదలు కాలేదు, ఎవరు చావలేదు, ఎవరు ఓడలేదు, గెలవలేదు, ఏవేవో ఊహించుకున్నటువంటి అర్జునుడు ఏవి ఊహించుకుని ఏడుస్తున్నాడు. పరీక్ష రాసిన విద్యార్థి తాను పరీక్షలో పాస్ అవుతానో లేదో, ఒకవేళ పరీక్షలో తప్పితే ఆ దుఃఖం తట్టుకుంటానో లేదో అని ముందే ఆత్మహత్య చేసుకున్నాడట. ఆఖరికి వాడు పాస్ అయిపోయాడు. అంటే జీవితంలో తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. ఆ సమస్యను ఎదుర్కోవడం మానేసి పిరికివాడిలా జీవితం నుంచి పారిపోయాడు. ఇలా ఉంది అర్జునుడి వ్యవహారం. సమయం సందర్భం లేకుండా ఏవేవో ఊహించుకుని ఉత్తి పుణ్యానికి ఏడుస్తున్నాడు. అర్జునుడు నేను యుద్ధం చెయ్యను అనే తప్పుడు నిర్ణయం తీసేసుకున్నాడు. దుర్యోధనుడికి సమజోడి భీముడు, కర్ణుడికి సమజోడి అర్జునుడు. భీమార్జునుడు నమ్ముకుని మిత్రరాజులందరూ యుద్ధానికి సన్నద్ధమయ్యారు. ఇప్పుడు అర్జునుడు ఏవేవో ఊహించుకుని మోహావేశంలో యుద్ధం చేయను అంటే వాళ్ళ గతేం కావాలి? అది శ్రీకృష్ణుడి సందేహం.
పోనీ ఇటువంటి పని ఇదివరలో ఎవరైనా చేశారే అంటే అటువంటి సంఘటనలు లేవు. అందరూ వీరులు శక్తి కొద్దీ పోరాడి మరణించి వీరస్వర్గం పొందారా కానీ ఎవరు యుద్ధం నుంచి పారిపోలేదు. కానీ అర్జునుడు కొత్త ప పద్ధతి పెట్టినట్టున్నాడు. పోనీ దీనివల్ల అర్జునుడికి పేరు ప్రతిష్టలు వస్తాయా అంటే అది లేదు. క్షత్రియ ధర్మం అయినా యుద్ధం నుంచి పారిపోయాడన్న అవమానం మిగిలిపోతుంది. పోనీ స్వర్గం వస్తుందా అంటే యుద్ధంలో మరణించిన వారికే కానీ యుద్ధం నుంచి పారిపోయిన వాడికి వీరస్వర్గం ప్రాప్తించదు కదూ. మరి ఎందుకు అర్జునుడు తన స్వధర్మాన్ని క్షత్రియ ధర్మం అయినటువంటి యుద్ధం నుంచి విముఖుడు అవుతున్నాడు అంటే విరమించుకుంటున్నాడు? ఇదే ప్రశ్న కృష్ణుడు అర్జునుడిని సూటిగా అడిగేశాడు. అడిగితే క్లైబ్యం మా స్మ గమః, క్లైబ్యం చూడండి, క్లైబ్యం మా స్మ గమః పార్థ నా ఏతత్వయి ఉపవిద్యతే, నా ఏతత్వయి ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త ఉత్తిష్ట పరంతప. రెండోసారి క్లైబ్యం మా స్మ గమః పార్థ పార్థ నా ఏతత్వయి ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వక్త ఉత్తిష్ట పరంతప. క్లైబ్యం అంటే పిరికితనం. క్లైబ్యం అంటే ఇక్కడ త్వయి అంటే నీ అందు, నీ పట్ల, ఏతత్ ఈ పిరికితనము, ఉపపద్యతే కలగకూడదు, పరంతప అంటే ఓ పరంతప, క్షుద్రం తుచ్చమైనటువంటివి, త్వక్త అంటే విడిచిపెట్టడం, ఉత్తిష్ట అంటే యుద్ధానికి సన్నద్ధవము అని అర్థం. ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునుణ్ణి పరంతప అంటే శత్రువులను తరి తరింపచేసినవాడా, తప్పింపచేసినవాడా, శత్రువుల గుండెల్లో నిద్రపోయినవాడా అని అర్థం. అటువంటిది అటువంటి వాడివి నువ్వు, ఇలా ఎందుకు ఏడుస్తున్నావు అని వ్యంగ్యంగా అన్నట్లు పరంతప అని సంబోధించాడు. ఓ పరంతప, శత్రువుల గుండెల్లో గుబులు పుట్టించినటువంటి వాడా, ఈ పిరికితనం ఏమిటయ్యా? నీలో ఎన్నడూ నేను ఎప్పుడు చూడలేదు, మీ ఇంటా వంటా లేదు. అసలు ఈ పిరికితనం నీకు ఎలా వచ్చింది? క్షత్రియుడిగా పుట్టిన నీకు ఈ పిరికితనం పారిపోవడం, ఈ పిరికితనంతో పారిపోవడం ఉచితమా? నువ్వు అనవసరంగా ఏవేవో ఊహించుకుంటున్నావు, అవన్నీ నిజాలు కావు. నీ ఊహలు అపోహలు మాత్రమే. నా మాట విని నీ హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి గుండె నిబ్బరంతో ఉండు. నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు. ఇంకా అలా కూర్చున్నావెందుకులే? ధనుర్బాణాలు తీసుకో, యుద్ధానికి సన్నద్ధం కా. అందరూ శంఖాలు పూరిస్తున్నారు, ఇంకొంచెం సేపట్లో యుద్ధం మొదలవుతుంది అని సున్నితంగా అర్జునుడి యుద్ధానికి పురిగొలిపాడు శ్రీకృష్ణుడు. అర్జునుడికి ఈ మోతాదు సరిపోయినట్టు లేదు. అలాగే కూర్చున్నాడు, తల పైకెత్తాడు. కృష్ణుడి వంక చూసి ఇంకా విచారంతో తన పాత పాటే అందుకుంటున్నాడు. యుద్ధం ఇంకా యుద్ధం అవసరమా అని మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టాడు. కథం భీష్మామహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన ఇషివి ప్రతియోత్స్వామి పూజార్హ పరి పరిశోధన. అంటే చూడండి, కథం భీష్మం అహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన యుషువి ప్రతియోత్స్యామి పూజార్హౌ అరిసూదన.
అంటే అహం అంటే నేను, ఇము ఇషుభి అంటే బాణాలతో, భీష్మం భీష్మ పితామహుడు, ప్రతియోత్సామి ఎదుర్కొని పోరాడగలను, అరిసూదన అంటే ఓ అరిసూదన, పూజార్హౌ తౌ అంటే ఆ ఇద్దరిని. ఇక్కడ ఏమిటి చేశాడు కృష్ణుడు? రెండు పదాలతో సంబోధించాడు అర్జునుడు. అర్జునుని కృష్ణుడు రెండు పదాలతో సంబోధించాడు. మధుసూదన, అరిసూదన అంటే మధు అనే రాక్షసుని చంపినవాడా, నీ శత్రువుని దయాదాక్షిణ్యాలు లేకుండా చంపినవాడా అని అర్థం. అంటే అర్జునుడు కూడా కృష్ణుడిని వ్యంగ్యంగా సంబోధించాడు. నువ్వు అందరినీ చంపావని నన్ను చంపమంటావా అనే ధోరణిలో అన్నట్టున్నాడు. మధు అనేవాడు రాక్షసుడు, నీ మేనమామ కంసుడు నీ శత్రువు, నిన్ను చంపాలని చూశాడు, అందుకని చంపావు. కానీ ఇక్కడ ఉన్నది నా తాత భీష్ముడు, నా గురువు ద్రోణుడు, వారిద్దరూ పూజింపదగినటువంటి వాళ్ళు. అలాంటి వారి మీద అస్త్రప్రయోగం ఎలా చేయమంటావు? చిన్నప్పుడు ఎత్తుకుని నన్ను ఎత్తుకుని లాలించి బుజ్జగించి పెంచినటువంటి తాత, బాణం ఎలా పట్టుకోవాలో నేర్పిన కృపాచార్యుడు, అస్త్రశస్త్రాలు నేర్పుతో ఎలా ప్రయోగించాలో నేర్పిన ద్రోణుడు ఎదురుగా ఉన్నారు. వారికి పాదాభివందనం చేసి పూజించవలసినటువంటి నేను వాళ్ళ మీద యుద్ధం చేసి అస్త్రశస్త్ర ప్రయోగం చేయమంటావా, వారిని చంపమంటావా? ఇది ఎంత దారుణం! వీళ్ళు ఏమైనా మధువా, కంసుడు లాంటి దుర్మార్గులు కాదు కదా అని ఎదురు ప్రశ్న వేశాడు అర్జునుడు. ఎవడు? శ్రీకృష్ణుడికి. అప్పుడు చెప్పాడు, గురూన్ అహత్వా హి మహానుభావాన్ శ్రేయ లో భోక్తుం భైక్ష్యం అపి ఇహలోకే హత్వా అర్ధకామాంతు గురూన్. చూడండి, గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్షమహీపి లోకే లోకే హత్వా హత్వార్ధకామాస్తు గురూని హైవ భుంజియ భోగాన్ రుధిర ప్రదిగ్ధగాన్ ప్రదిగ్ధాన్ ఇహ ఏవ ఇహ ఏవ భుంజియ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఇక్కడ హత్వా అంటే చంపక, భైక్ష్యం అపి భిక్షాన్నాన్ని అయినటువంటి భోక్తుం తినడానికి, హత్వా చంపి, రుధిర ప్రదిగ్ధాన్ రక్తసిక్తమైనటువంటి ఇది భుంజియా అంటే అనుభవించవలసి ఉండును కదా. పూజింపతగ్గ వారైనటువంటి పూజింపతగ్గ వారైనటువంటి తాతగారిని గురువుల్ని చంపడం కన్నా, పాపం మూట కట్టుకుని నరకానికి పోవడం కన్నా నాలుగిళ్ళు భిక్షం అడుకుని జీవించడం మంచిది. ఈ లోకంలో అంతకన్నా శ్రేయస్సు మరొకటి లేదు. తాతలని, తండ్రులని, గురువులని, బంధువులని, స్నేహితుల్ని చంపి వారి రక్తంతో తడిసిన రాజ్యభోగాలు అనుభవించడం కన్నా పవిత్రమైనటువంటి భిక్షాన్నం మేలుకుదా కృష్ణ? యుద్ధం చేస్తే చివరికి నాకు దక్కేది రక్తపు కూడు మాత్రమే, భస్మసింహాసనం మాత్రమే. నా అన్నవాళ్ళు ఎవరూ లేకుండా ఈ శ్మశానాన్ని ఎలా పరిపాలన చెయ్యమంటావు? ఈ రక్తసిక్తమైనటువంటి రాజ్యాను రాజ్యసుఖాలు ఎలా అనుభవించమంటావు? దీనికన్నా నాలుగు ఇళ్ళు భిక్షాటన చేసి జీవించడం మేలు అని అన్నాడు.
అర్జునుడు. అంటే అర్జునుడు అప్పుడే తాను అందరినీ ఓడించి చంపి తాను గెలిచినట్టు అనుకుంటున్నాడు. కానీ జయాపజయాలు తన చేతుల్లో లేవు అనే సందేహం ఓ పక్క మనసులో తొలుస్తూనే ఉన్నది అర్జునుడికి. నా అచ ఏతత్ నిర్మః కతరత్ సహ గరీయః యత్ వా జయేమ యది నా జ జయేయుహు. చూడండి, చైతద్విద్మః కతర్ కతరన్నో గరీయో యద్వా జయేమ యది నా నో జయేయుహు యానేవ హత్వా నా జిజీవిషామః తే అవస్థిత ప్రముఖే ధార్తారాష్ట్ర. శ్లోకం మరొకసారి చదువుతున్నాను. చైత్ర ద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా నా జిజీవిషామః తే అవస్థిత ప్రముఖే ధార్తారాష్ట్ర. అంటే కతరత్ రెండిటిలో ఏది, గరీయ అంటే శ్రేష్టము, ఇది జిజీవిషామహ జీవించడానికి ఇష్టపడను, అది అవస్థిత అంటే నిలిచి ఉన్నాను అని అర్థం. పూజింపదగ్గవారు అయినటువంటి గురువుల్ని చంపడం కన్నా, పాపం మూట కట్టుకుని నరకానికి పోవడం కన్నా ఇది ఇంత ఘోరము అని ఆలోచించాడు. చూడండి తర్వాత శ్లోకం. అర్జునుడు పెద్ద సందిగ్ధంలో పడ్డాడు. ఇంతకీ యుద్ధం చేయాలా వద్దా, యుద్ధం చేస్తే మంచిదా, చేయకుండా ఉంటే మంచిదా, ఏది తెలియకుండా ఉంది. అప్పుడు అసలు నిజం తెలిసే తెలియవచ్చింది అర్జునుడికి. ఇంతకీ యుద్ధంలో మేము జయిస్తామా లేక వాళ్ళు జయిస్తారా, ఏ విషయం ఎప్పుడు ఇలా ఎప్పుడు తెలియదు, ఏమిటా అంతా అయోమయంగా ఉంది, ఏది తేల్చుకోలేకపోతున్నాడు. ఎదుటి పక్షంలో తాతగారు, గురువు, అన్నదమ్ములు ఉన్నారు. వారిని మేమే జయించామనుకో, అందరినీ చంపి మేము ఐదుగురం జీవించి ప్రయోజనం ఏమిటి? నా సుఖాలను ఎవరితో పంచుకోవాలి? పోని యుద్ధం నుంచి విరమించుకుని వెళ్ళిపోతే ఏం చేయాలి? అడవులకు వెళ్ళాలి లేక సన్యాసం తీసుకోవాలి, అప్పుడు ఎలా జీవించాలి? భిక్షాటనం చేసి జీవించాలి, క్షత్రియుడికి భిక్షాటనం నిషిద్ధం, మరి జీవనం ఎలా గడవాలి? ఇలా ఆలోచిస్తున్నాడు అర్జునుడు. అంతేకాదు, అప్పటిదాకా నేను అందరినీ చంపుతాను, అందరూ నా చేతిలో చేస్తారు అన్నటువంటి అర్జునుడు ఇప్పుడు జయాపజయాలు మన చేతుల్లో లేవు, మేమైనా గెలవచ్చు లేక వాళ్ళైనా గెలవచ్చు అనే అభిప్రాయానికి వచ్చేసాడు. ఈ విషయం తన తెలివితేటలతో తేలేది కాదు అని అనుకున్నాడు. కృష్ణుడు ఏదో చెప్పబోతుంటే తానే అడ్డు తగిలి ఏదో అదో అన్నాడు. ఇప్పుడు తన వల్ల ఏమీ కాదనుకున్నాడు. అయితే కృష్ణుని శరణు వేడుతున్నాడు. ఏమిటని? కృష్ణ, నాలో కృపణత్వం అనే స్వభావం ప్రవేశించింది. యుద్ధం చేసిన వాళ్ళందరినీ చంపుకోవాలా లేక యుద్ధం విరమించి భిక్షాటనతో జీవించాలా, ఎటూ తేల్చుకోలేకపోతున్నాను.
నా ఆలోచన మందగించింది కాబట్టి నేను నీ శిష్యుడిని నిన్ను శరణు వేడుతున్నాను. నువ్వే బాగా ఆలోచించి నిశ్చయించి నాకు ఏదో ఒక మార్గాన్ని నాకు చూపించు, ఈ మార్గంలో నడు అని నన్ను శాసించు. నీ ఆదేశాలకి నీ ఆజ్ఞలకి నేను బద్ధుడని అని సంపూర్ణ శరణాగతి పొందాడు అర్జునుడు. అంటే యుద్ధం చేయను అని చతికిలపడ్డటువంటి స్థితి నుంచి నేను ఏమిటి చేయాలి అనే సందేహ స్థితిలోకి ప్రవేశించి అక్కడ నుంచి శరణాగత స్థితికి వచ్చాడు అర్జునుడు. ఇప్పుడు ఏడవ శ్లోకం ఏమిటిది? కార్పణ్య కార్పణ్య దోషో దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢత చేతా యత్ శ్రేయః స్యాత్ నిశ్చితం బ్రూహి తత్మే శిష్య తే అహం సాధి మాం త్వాం ప్రసన్నం. రెండవసారి చెప్తున్నాను. కార్పణ్య దోషోపహత స్వభావ కార్పణ్యో దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢత సమ్మూఢచేత యత్ శ్రేయః స్యాత్ నిశ్చితం బ్రూహి తత్ మే శిష్య తే అహం సాధి మాం సాధి మాం. చూడండి, శిష్యస్తే అహం శిష్యస్తే అహం సాధి మాం త్వాం ప్రసన్నం. కార్పణ్య దోషం అంటే పిరికితనం నుంచి దోషంలో ఏదైనా హత స్వభావ. కార్పణ్య దోషోప అంటే పిరికితనం అనేటువంటిది, హతస్వభావ దోషానికి లోనైనటువంటి స్వభావం కలిగినటువంటి వాడు, సమ్మూఢచేత మూఢచిత్తుడవై పృచ్ఛామి అడుగుతున్నాను అని ఇవన్నీ దీని సందర్భాలు. అయితే కృష్ణ ఇంకా లాభం లేదయ్యా, పిరికితనం నన్ను బాగా చుట్టుముట్టేసింది, నా స్వభావ సిద్ధమైనటువంటి క్షత్రియ ధర్మాన్ని నా పిరికితనం కప్పేసింది. నాకు మనస్సుకి దయ, జాలి, కరుణ, పిరికితనం అనే క్షత్రియ విరుద్ధమైన ధర్మాలతో కిలకిలకిల కొట్టుకుని కొట్టుకుంటున్నాను. ధర్మం ఏదో అధర్మం ఏదో, ఏది మంచో ఏది చెడో తెలియకుండా నేను సంకటహర స్థితిలో మానసిక వైక్లభ్యాన్ని పొందాను. ఏది మంచి ఏది చెడో ఏమీ తేల్చుకోలేకపోతున్నాను. అంతా అయోమయంగా ఉంది, మనసంతా వికలమైంది, నా బుద్ధి పనిచేయడం మానేసింది, నా బుద్ధికి ఆలోచించే నిర్ణయం తీసుకునే శక్తిని పూర్తిగా నశించింది. ఈ సమయంలో నువ్వే నాకు దిక్కు, నన్ను నీ శిష్యుడిగా భావించి నాకు ఏది మంచిదో అది నువ్వు నిశ్చయించి చేసుకున్న తర్వాత నాకు మార్గం చూపించు. నీ మాట నేను జవదాట, నువ్వు చెప్పినట్టు చేస్తాను, నీ శరణు వేడుతున్నాను, నీకు పూర్తిగా శరణాగతుడయ్యాను. ఇప్పటిదాకా అర్జునుడు అంతా తెలుసు అన్నట్టు మాట్లాడాడు. కృష్ణుడు మాటలను ఖండించలేదు, మౌనంగా వింటున్నాడు. ఎందుకంటే అర్జునుడు అడగంది తాను చెప్పడం ఎందుకని మౌనం పాటించాడు. తాను ఎంత చెప్పినా కృష్ణుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు, తనకు కర్తవ్యం ఉపదేశించలేదు. ఇంకా లాభం లేదు అనుకున్నాడు అర్జునుడు. నువ్వే తప్ప నితంపరహ బెరుగు నితంపరహ బెరుగా బెరుగా అనే రీతిలో శ్రీకృష్ణుడు శరణాగతి పొందాడు.
నీవే తప్ప నితంపరం బెరుగాని. ఎవరైనా ఇటువంటి విపత్కాల పరిస్థితుల్లో ఉన్న పరమాత్మను శరణు పొందితే మనశ్శాంతి లభిస్తుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే ఏ సమస్యకైనా వెంటనే పరిష్కారం దొరుకుతుంది. అర్జునుడు తన శరణాగతిని పొంది తన కర్తవ్యాన్ని ఉపదేశించు అనే వేడగానే కృష్ణుడు గురుస్థానాన్ని ఆవహించి గురుస్థానాన్ని వహించి మాటలు అంటే చెప్పడం, ఉపదేశం చేయడం మొదలుపెట్టాడు. దానికి మూలం ముందు అర్జునుడు నన్ను నీ శిష్యునిగా అంగీకరించి నాకు కర్తవ్య బోధన చెయ్యి అని వేడుకున్నాడు. అంటే శిష్యుడు అర్జునుడు గురువు దగ్గరకు చేరి తన జ్ఞానబోధ చేయమని అడగాలి. అప్పుడే గురువు శిష్యుని ఆదరిస్తాడు, జ్ఞానబోధ చేస్తాడు. ఇప్పుడు కృష్ణుడు అదే పని చేశాడు. ఈ శ్లోకంలో ఉపహాత స్వభావ అని వాడారు. అంటే ప్రతి మనిషికి స్వభావ సిద్ధంగా కొన్ని గుణాలు ఉంటాయి. అర్జునుడికి క్షత్రియ గుణం స్వభావ సిద్ధం. స్వభావ సిద్ధమైనటువంటి గుణాలని అజ్ఞానం కప్పేస్తుంది. ఇక్కడ అర్జునుడికి స్వభావ సిద్ధమైనటువంటి క్షత్రియ ధర్మాన్ని, తానే అందరినీ జయిస్తానన్న అహంకారం, తన వలన అందరూ చస్తారనే దీనత్వం, కృపణత్వం, యుద్ధం చేయడం కన్నా అడుక్కు తినడం మేలు అన్న పిరికితనం, తన వల్ల అందరూ నరకానికి పోతారు అన్న భయం అనే అజ్ఞానం కప్పేసింది. ఈ అజ్ఞానాన్ని తొలగించి చివరికి అర్జునుడికి తన కర్తవ్య బోధన చేశాడు శ్రీకృష్ణుడు. ఇలా గురు శిష్యుల బంధం, శిష్యుడు తనకేమీ తెలియదు అనే భావనతో గురువును ఆశ్రయించాలి. అంతేకాని ఈయనకి తెలియదు నాకే చెబుతాడు అనే భావనతో గురువు దగ్గరికి వెళ్ళకూడదు. ఈనాటి విద్యార్థులు ఈ విషయం తెలుసుకోవాలి. ఆ లెక్చరర్ బాగా చెప్పడరా బాబు, ఆయనకేమి రాదు, మనకేం చెప్తాడు అనే క్లాసుకు వెళ్ళడం దండగా అని అనుకోవడం మనం వింటూ ఉంటాం. లెక్చరర్ పట్ల ఇష్టానుసారంగా ప్రవర్తించడం, అనుచితంగా ప్రవర్తించడం చూస్తూ ఉంటాం. అది తప్పు, అది మనకేమీ తెలియదు. గురువు దగ్గర నేర్చుకోవాలి అనే భావన ఉండాలి తప్ప గురువుకి ఏమీ రాదు అనే భావన ఉన్నట్లయితే ఆయన చెప్పేది ఏమి ఉండదు, ఈయన నేర్చుకోది నేర్చుకునేది ఏమి ఉండదు. ప్రస్తుతం అర్జునుడు శిష్యుడు, కృష్ణుడు గురువు. కృష్ణుడు అర్జునుడికే కాదు ఈ జగత్తుకే గురువు, జగద్గురువు. ఈ గురువు చేసినటువంటి ఉపదేశమే భగవద్గీత, అందరికీ ఆచరణీయమైనటువంటి అనుసరణీయమైనటువంటి ఈ గీత. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం. నహి ప్రపశ్యామి నహి ప్రపశ్యామి మమ అపనుద్యాత్ అపనుద్యాత్ యత్ శోకం ముచ్చోషణం ఇంద్రియాణం ఇంద్రియాణం అవాప్య భూమౌ అసపత్నం బుద్ధం రాజ్యం సురాణం అపిచ అధిపత్యం. ఇక్కడ కొన్ని దేనిలో ఆధిపత్యం అని ఉంది, అది వేరు ఆది వేరు. ఇక్కడ చూడండి, చాధిపత్యం. నహి ప్రపశ్యామి మమాపనుధ్యాత్య శోకం శోకముచ్చో శోకముచ్చోషణమింద్రియాణం. అర్థమైందండి? ఇక్కడ అవాప్య అవాప్య భూమౌ అవాప్య భూమౌ అవాప్య భూమౌ భూమౌ అస అసపత్నం అవాప్య భూమౌ అసపత్నం బుద్ధం రాజ్యం సురాణం అపిచ అభి అధిపత్యం ఆధిపత్యం. అంటే నాలో కలిగినటువంటి ఈ దుఃఖం, పిరికితనం నా మనస్సుని ఇంద్రియాలని దహించి కాల్చేస్తుంది. ఈ దుఃఖం ఎలా పోతుందో అర్థం కావటం లేదు. ఎన్ని సిరి సంపదలు, భోగభాగ్యాలు, దుర్భిక్షం అంటే ఎరుగనటువంటి శత్రువులు అంటూ లేనటువంటి రాజ్యాధికారం, దేవేంద్ర లోకాధిపత్యం, ఇంద్ర పదవి, స్వర్గసుఖాలు ఏమి లభించినా ఈ శోకాన్ని చల్లారేటట్టు లేదు. కాబట్టి ఏదో ఒకటి నువ్వే చెప్పు నాయనా అని అడిగాడు. అప్పుడు ఏవ ముక్త్యా హృషీకేశం గుడాకేశ పరంతప నా యోచ్చైతి గోవింద ముక్తా తూష్ణిం బభూవః. చూడండి, ఏవం ముక్త్వా హృషీకేశం గుడాకేశ పరంతప నా యోచ్య ఇతి గోవింద ముక్త్వా తూష్ణిం బభూవ. పరంతప అంటే రాజా, గుడాకేశ అంటే అర్జునుడు, హృషీకేశ అంటే సర్వాంతర్యామైనటువంటి కృష్ణుడితో సయోత్స యుద్ధం చేయను, తూష్ణిం బభూవ మౌనం వహించాడు. ఇక్కడ చూడండి, ఇది సంజయుడు ధృతరాష్ట్రంతో ఇలా అన్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ ప్రకారంగా అర్జునుడు శ్రీకృష్ణుడికి తనకి జ్ఞానబోధ కర్తవ్యబోధ చేయమని శరణు వేడిన తరువాత, ఓ కృష్ణ, నేను నీకు శిష్యుడిని, గురువుగా నువ్వు నాకు కర్తవ్య బోధ చేసేంత వరకు నేను ఆయుధం పట్టను, యుద్ధం చేయను, నువ్వు ఏం చేయమంటే అదే చేస్తాను, నీ వాక్కు నాకు శిరోధార్యం అని గాండీవాన్ని అస్త్రశస్త్రాల్ని కింద పెట్టి మౌనంగా కూర్చున్నాడు. తమూవాచ హృషీకేశ ప్రహసన్నీవ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. చూడండి, తమూవాచ హృషీకేశ ప్రహసన్నీవ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచ. అంటే ఇక్కడ నిషీదంతం, శోకంతో పరితపిస్తున్నటువంటి శోకంతో పరి పరితపిస్తున్నటువంటి అర్జునుడి తాలూకా పరిస్థితిని చూసి అర్జునుడి మాటలు విని కృష్ణుడు తనలో తాను నవ్వుకున్నాడు. అర్జు అన్నీ తెలిసినటువంటి అర్జునుడు ఇంత అమాయకంగా ఎలా మాట్లాడుతున్నాడా అని నవ్వుకున్నాడు. చుట్టూ చూశాడు, ఇరుపక్షాల సైన్యం మధ్యలో తాము ఉన్నారు. ఇంకా యుద్ధం మొదలు కాలేదు. యుద్ధానికి ముందు జరిగే యుద్ధ నియమాలు నిర్ణయించడం మొదలగు లాంఛనాలు జరుగుతున్నాయి. ఈ లోపల అర్జునుడు మనసులో అంతులేని విషాదం మొదలైంది. యుద్ధం చేయను అని ధనుర్బాణాలు కింద పట్టేశాడు. రథం మీద చతికిలి పడ్డం, విపరీతంగా అది ఏడవడం, కళ్ళల్లోంచి నీరు కారడం. ముందు అర్జునుడి తాలూకా శోకం విషాదం నుంచి బయటికి పడేయాలి, లేకపోతే యుద్ధం ఆగిపోతుంది. కాబట్టి యుద్ధం మొదలుపెట్టే లోపల తాను అర్జునుడికి నాలుగు మంచి మాటలు చెప్పి యుద్ధానికి సన్నద్ధుడిని చేయవచ్చు అని ఊరుకున్నాడు. కృష్ణుడు అర్జునుడు భుజం తట్టి చిరునవ్వుతో ఈ విధంగా అన్నాడు. అర్జునుడు బాధపడుతుంటే, కృష్ణ, అజ్ఞానం పేరుకుపోయి ఉంది. అందుకే విషాదం విషాదం విపరీతంగా ఉంది అర్జునుల్లో. కృష్ణుల్లో జ్ఞానం అపరిమితంగా ఉంది, అందుకే చిరునవ్వు నవ్వుతున్నాడు. అర్జునులో ఉన్న అజ్ఞానాన్ని చూసి కృష్ణుడు తనలో తాను నవ్వుకున్నాడు. అది హేళన చేసినట్టు కాదు, అయ్యో ఇతడు ఇంత అమాయకుడా అని జాలితో కూడినటువంటి చిరునవ్వు ఒకసారి అలా చూసి నవ్వుకుంటున్నాడు. ఏమిటి చేశాడు? ఎవరూ కూడా తమని తెలుసునని గొప్పలు చెప్పుకోకూడదు, తెలిసి తెలియని ఊకదంపుడు మాటలు అసలే మాట్లాడకూడదు. పెద్దల ఎదుట అంతా తమకు తెలుసును అని పోజు కొట్టకుండా వినయంగా విధేయతగా ఉండటం సత్పురుషుల తాలూకా లక్షణం. అర్జునుడు అహంకారంతో, పిరికితనంతో, అజ్ఞానంతో అంతా తనకు తెలుసు అన్నట్టు మాట్లాడిన మాటలకి సర్వజ్ఞుడు పరమాత్మ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుడికి నవ్వు రావడంతో వింత ఏమీ లేదు, అలా చూస్తున్నాడు. ఇక్కడ నుండి పరమాత్మ తాలూకా గీతా కథ ప్రారంభమవుతున్నది, గీతా బోధన ప్రారంభమవుతోంది. అర్జునుడు తన క్షత్రియ ధర్మం అయినటువంటి యుద్ధం చేయకుండా అంతులేని దుఃఖంలో భ్రమలో మునిగిపోయాడు. ఈ దుఃఖం భ్రమ అనేవి అర్జునుడికి తన తాతలు, తండ్రులు, బంధువులు, మిత్రులు వారి పట్ల తనకు గల అనుబంధం, వారి మీద తనకున్న ప్రేమ, మమకారం, తాను యుద్ధం చేస్తే వారు చనిపోతే వారు వదిలిపోతారేమో అన్న భ్రాంతి తప్ప వేరే ఏం కాదు. ఈ భ్రమ భ్రాంతి ఎందుకు కలిగిందంటే వీళ్ళంతా నా వాళ్ళు, నాకు ప్రియం చేకూర్చేవాడు అనే భావన అర్జునుల్లో కలగడమే. ఈ భ్రమ అర్జునుల్లో వివేచనా శక్తిని, విచక్షణా జ్ఞానాన్ని హరించేసింది. అర్జునుడు తన క్షత్రియ ధర్మం నెరవేర్చడానికి యుద్ధం చేయడానికి యుద్ధభూమికి వచ్చాడు. కానీ తన వాళ్ళందరినీ చూసిన తర్వాత వాళ్ళంతా యుద్ధంలో చనిపోతారేమో అనే భ్రమలో పడి తాను సన్యాసిగా మారి భిక్షం ఎత్తుకుని జీవిస్తానేమో అని ఇలా అనుకుంటున్నాడు. అందుకు ఇక్కడ ఎవరి విచక్షణా జ్ఞానాన్ని, విచే వివేచనా శక్తిని అతనిలోని ప్రేమ మమకారాలు హరించి వేస్తాయో అతడు తన కర్తవ్యాన్ని మర్చిపోతాడు. చేయకూడని పనులు చేయడానికి సిద్ధపడతాడు. రాజకీయాల్లోని, వ్యాపారాల్లోని కొడుకుల మూలంగా కొడుకుల కొడుకుల మూలంగా సన్ స్ట్రోక్స్, అల్లుల మూలంగా సన్ ఇన్లా స్ట్రోక్స్తో ఆ బాధపడ్డవాళ్ళని మనం చూస్తూనే ఉంటాం. ఒకవేళ వాళ్ళు తాము చేయవలసినటువంటి పనులు చేయడానికి సిద్ధపడ్డా వారి మాటల్లో కానీ చేతల్లో కానీ అహంకారం, కర్తృత్వ భావన స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. తాము చేసే పనులకు ఏదో ఒక ఫలితం రావాలని ఆశిస్తారు. ఫలితం ఆశించకుండా ఏ పని చేయరు. అటువంటి వారిలో మంచి చెడు, ధర్మం అధర్మం వీటి గురించి నిత్యం సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. వారు నిరంతర సుఖదుఖాలకి లోనవుతూ ఉంటారు. అజ్ఞానం అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా భావించడం అనే సంసారానికి, బంధనాలకి మూలాలు. వారిలో ఆత్మజ్ఞానం కలగనంత వరకు ఈ జ్ఞానం అంటే ఈ అజ్ఞానం దాని వలన కలిగే దుఃఖం, భ్రమ తొలగిపోవు. ఆ కారణం చేతనే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెబుతున్నట్లుగా ఈ లోకానికి ఆత్మజ్ఞానం పొందడం ఎలా అనే మార్గాన్ని ఉపదేశించాడు. అయ్యా, ఇవాళ ఇక్కడికి సమాప్తం. పది శ్లోకాలు చెప్పుకున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.